కార్తీక మాసంలో శివుణ్ణి పూజించడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు ఈ కార్తీక మాసంలో ఎవరైతే శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారి కోరికలను ఆ పరమేశ్వరుడు తేలిగ్గా నెరవేరుస్తాడట అయితే శివుణ్ణి చాలా జాగ్రత్తగా పూజించాలి శివ పూజలో ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాట్లు జరగకూడదు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళిన భక్తులందరూ తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి తెలుపు రంగులో ఉండే శివలింగాన్ని స్త్రీలు పొరపాటును కూడా ముట్టుకోకూడదు అలాగే మీ పూజ గదిలో శివలింగం ఉంటే మీ ఇంటికి డబ్బు పరంగా కలిసి వస్తుంది అయితే ఒక లింగం కంటే ఎక్కువ లింగాలు ఉండకూడదు ఒకటి కంటే ఎక్కువగా శివలింగాలు ఉంటే ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి విభూది అంటే పరమేశ్వరునికి చాలా ప్రీతికరమైనది కాబట్టి ఈ కార్తీక మాసంలో శివాలయం నుండి విభూతిని తెచ్చుకొని ప్రతి కార్తీక సోమవారం ఆ విభూతిని పెట్టుకుంటే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది శివాలయంలో ఉండే శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు శివయ్యకు గంధం సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది అలాగే మనలో చాలామంది శివాలయానికి వెళ్ళినప్పుడు కొబ్బరి నీళ్లను శివలింగం పైన పోస్తారు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లను లింగంపైన పోయకూడదు శివాలయానికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి తర్వాతే ఆలయంలోకి ప్రవేశించాలి శివాలయానికి వెళ్ళిన భక్తులు దున్ని దర్శించుకున్న తర్వాత ఆలయ గోపురాన్ని చూసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందట శివాలయానికి వెళ్ళే మహిళలు జుట్టు విరబోసుకొని ఆలయంలోకి వెళ్ళకూడదు జడ వేసుకొని మాత్రమే వెళ్ళాలి జుట్టు విరబోసుకుని శివాలయానికి వెళ్తే మహాపాపంగా పరిగణించబడుతుంది శివాలయానికి వెళ్ళిన భక్తులు ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు మిగతా ఆలయాల్లాగా శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు వివరిస్తున్నాయి ఎందుకంటే ఆ పరమేశ్వరుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుణ్ణి ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్టు అవుతుంది కాబట్టి శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు ప్రతి శివాలయంలో ఖచ్చితంగా చండీశ్వరుని విగ్రహం ఉంటుంది కాబట్టి శివాలయానికి వెళ్ళిన భక్తులు చండీశ్వరుని చుట్టూ క మూడు ప్రదక్షిణాలు చేయాలి శివాలయంలో చండీ ప్రదక్షిణాలు చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే ఆ శివయ్య తొందరగా కరుణిస్తాడని విశ్వాసం జిల్లేడు పారిజాత పూలతో శివుణ్ణి పూజిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి శివ పూజలో రంగు పూలను అస్సలు సమర్పించకూడదు శివునికి ఎరుపు రంగు పుష్పాలు సమర్పిస్తే పూజకు తగిన ఫలితం దొరకదు శివాలయంలోకి అడుగుపెట్టిన తర్వాత ముందుగా నందీశ్వరుడికి నమస్కారం చేసి నంది కమ్ముల మధ్య నుండి శివుడిని దర్శనం చేసుకోవాలి ఇక శివుడిని దర్శించుకుని గర్భగుడి నుండి బయటకు వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ధ్వజస్తంభానికి నమస్కారం చేయకూడదు ఇలా శివుణ్ణి దర్శించుకున్న తర్వాత ధ్వజస్తంభాన్ని నమస్కరిస్తే శివుణ్ణి దర్శించుకున్న పుణ్యఫలం లభించదు శివుని పూజలో తులసి ఆకులను ఉపయోగించకూడదు ముఖ్యంగా శివునికి ఇష్టమైన కార్తీక సోమవారం రోజున ఆ పరమేశ్వరుడు నేరుగా భూమిపైకి వస్తాడట కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేయాలి అలాగే ప్రతి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని నమ్మకం కాబట్టి ప్రతి కార్తీక సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారికి ఎటువంటి కష్టాలు లేకుండా ఆ శివయ్య వరమిస్తాడట శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ కార్తీక మాసంలో ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అయితే మనలో చాలామంది పాలను అలాగే ప్యాకెట్లో ఉంచి నేరుగా శివలింగం పోసేస్తారు కానీ ఇలా అస్సలు చేయకూడదు ఇలా చేస్తే మాత్రం అభిషేకం చేసిన పుణ్యం లభించదు కాబట్టి శివుణ్ణి అభిషేకం చేసేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి పాలతో అభిషేకం చేసిన తర్వాత మరలా శివలింగం పైన నీళ్లు పోసి అభిషేకం చేయాలి అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది శివుడికి అభిషేకం చేసే సమయంలో మన శరీరంపై ఉన్న చెమట కానీ ఇంట్రుకలు కానీ శివలింగం పైన పడకుండా జాగ్రత్త పడాలి ఇంట్లో శివుణ్ణి పూజించే ముందు వినాయకుడికి నమస్కారం చేసుకొని ఇంట్లో పూజ చేయాలి ఇంట్లో ఎలాంటి పూజ చేసినా సరే ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా ఆ శివుడే వరం ఇచ్చాడు ఈ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళేవారు నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే నంది మన కోరికలను విని నేరుగా శివుని దృష్టికి తీసుకువెళ్తాడట అయితే నంది చెవిలో మీ కోరికలను చెప్పేటప్పుడు ముందుగా మీ కొడిచేతిని నంది చెవికి అడ్డంగా పెట్టి మీ గోత్రం పేరు మీ పేరు అలాగే మీ కోరికను చెప్పాలి ఈ కార్తీక మాసంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించిన వారికి కైలాసవరం ప్రాప్తిస్తుందట శివాలయానికి వెళ్ళే భక్తులు వట్టి చేతులతో ఆలయానికి వెళ్ళకూడదు అలాగే సంపంగి పూలతో శివుడికి పూజించకూడదు సంపంగి పువ్వు పూజకు పనికిరాదని శివుడు శాపం విధించాడట ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడిని సులువుగా ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి కార్తీక సోమవారం రోజున ఉపవాసం ఉంటే ఆ పరమేశ్వరుడు త్వరగా అనుగ్రహిస్తాడు ఈ కార్తీక మాసంలో వెలగ పండును శివుడికి సమర్పిస్తే మీ సంతానానికి దీర్ఘాయుషు లభిస్తుంది డబ్బు సమస్యలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తీరిపోయి విపరీతమైన సంపద సిద్ధిస్తుంది అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు పూజించినంత పుణ్యం లభిస్తుంది కార్తీక మాసంలో శివుడికి బిల్వ సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందట ఇప్పుడు ఆకులతో కూడిన ఈ బిల్వ పత్రం శివుడి మూడు కనులకు సమానం శివునికి సమర్పించే బిల్వ పత్రాన్ని సోమవారం రోజున చెట్టు నుంచి కోయకూడదు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేసి లైక్ చేయండి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి